వరంగల్ ఆర్టీసీకి సంక్రాంతి పండుగ కాసుల వర్షాన్ని కురిపించింది. సంక్రాంతి పండుగ రద్దీ నేపథ్యంలో దాదాపు వారం రోజుల పాటు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపించగా గతంతో పోలిస్తే ఈసారి పెద్ద సంఖ్యలో ఆదాయం చేకూరింది. సంక్రాంతి సీజన్ తెలంగాణ ఆర్టీసీకి కాసుల వర్షం కురిసింది. వరంగల్ రీజియన్లో ఈ నెల 9 నుంచి 15వ తేదీ వరకు వరంగల్ రీజియన్ నుంచి 927 ప్రత్యేక బస్సులు నడవగా మొత్తంగా 16 కోట్ల 47 లక్షల రూపాయల ఆదాయం వచ్చింది. వరంగల్ రీజియన్ పరిధిలో హనుమకొండ, వరంగల్ 1, వరంగల్ 2, పరకాల, భూపాలపల్లి, జనగామ, మహబూబాబాద్, నర్సంపేట, తొర్రూరు ఇలా మొత్తం 9 డిపోలు ఉండగా సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ నెల 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపింది. వరంగల్ రీజనల్ మేనేజర్ విజయభాను ఆదేశాల మేరకు పండుగ నేపథ్యంలో మొత్తంగా 927 బస్సులు 26,61,000 కిలోమీటర్ల మేర నడిపించగా వారం రోజుల సమయంలో మొత్తంగా 26,42,000 మంది ప్రయాణించారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించగా ఓవరాల్ గా 16,30,000 మంది మహిళలు ఆర్టీసీ సేవలను వినియోగించుకున్నారు. వరంగల్ రీజియన్ పరిధిలోని 9 డిపోల్లో అత్యధికంగా వరంగల్ 2 డిపో నుంచే ఆదాయం సమకూరింది. వరంగల్ 2 డిపో నుంచి బస్సులు 4,82,000 కిలోమీటర్లు బస్సులు సర్వీసులు నడపగా 2,86,00,000 రూపాయల ఆదాయం వచ్చింది. వరంగల్ 1 డిపో నుంచి బస్సులు 3,72,000 కిలోమీటర్లు నడవగా 2,26,00,000 లాభం వచ్చింది. హనుమకొండ డిపో నుంచి 1,98,00,000, జనగామ డిపో నుంచి 1,90,00,000, తొర్రూరు నుంచి 1,84,00,000, భూపాలపల్లి డిపో నుంచి 1,64,00,000, నర్సంపేట డిపో నుంచి 1,63,00,000, పరకాల డిపో నుంచి 1,21,00,000, మహబూబాబాద్ డిపో నుంచి 1,13,00,000 వరకు ఆదాయం వచ్చింది. ఇదిలా ఉంటే హనుమకొండ డిపో పరిధిలో నడిచిన బస్సులో అత్యధికంగా 4,36,000 మంది ప్రయాణం చేయగా అత్యల్పంగా తొర్రూరు డిపో నుంచి 2,43,000 మంది ప్రయాణికులు ఆర్టీసీ సేవలను వినియోగించుకున్నారు. కాగా సమష్టి కృషితోనే ఆర్టీసీ ఆధ్వర్యంలో ప్రత్యేక బస్సులు నడిపించామని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. రద్దీ రూట్లపై ఎక్కువ ఫోకస్ పెట్టి బస్సులు తిప్పినట్లు పేర్కొంటున్నారు. కాగా ఆర్టీసీకి పెద్ద ఎత్తున ఆదాయం సమకూరడంతో ఆఫీసర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.